నీకేం కావాలంటే అది నీకు వ్రతమైన తర్వాత నీకు సమర్పిస్తాను. నువ్వు ధనం అడిగితే ధనం ఇస్తాను, ఆహారం అడిగితే ఆహారం ఇస్తాను, ఇంకేదైనా అడిగితే వస్త్రాలు కూడా ఇచ్చేస్తాను. నువ్వు మాత్రం ఉట్టి చేతులతో ఇల్లు దాటి వెళ్ళకు అని చెప్పి చెప్తాడు. చెప్పిన వెంటనే చాలా సంతోషం అని చెప్పి లోపలికి వెళ్ళి కూర్చుంటుంది ఆ కూతురు కళావతి. వ్రతమంతా పూర్తయిన తర్వాత తీర్థ ప్రసాదములు స్వీకరించి ఇంట్లో ఉన్నటువంటి తల్లిగారికి కూడా చక్కగా అన్నము ప్రసాదము అవన్నీ కూడా తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళిన తర్వాత తల్లి కంగారుతో అడుగుతుందన్నమాట, ఓ అమ్మాయి, నువ్వు ఇంతవరకు ఎక్కడికి వెళ్ళొచ్చావు, ఏం చేసి వచ్చావు, ఇంత సమయం అవుతుంది కదా, రాత్రి అవుతుంది కదా, ఏం చేసి వచ్చావు, నీ ఆలస్యానికి కారణం ఏంటి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వెంటనే ఫలానా బ్రాహ్మణుడు ఇంత చక్కగా సత్యవ్రతాన్ని ఆచరిస్తుంటే అప్పుడు తేలిగ్గా వ్రతం చేశారంటే ఎంత పెద్దటి కోరికనైనా సరే చాలా తేలికగా అనుగ్రహం ఇస్తాడు సత్యదేవుడు. కాబట్టి చక్కగా వ్రతాన్ని ఆచరించండి మహారాజా అని చెప్పి వ్రత విశేషాలన్నింటినీ కూడా చెప్తారు. ఆ మహారాజు తన రాజ్యానికి ఆనుకుని ప్రవహిస్తూ ఉన్నటువంటి భద్రశీలా నదీ తీరం దగ్గరే ఉన్నటువంటి మర్రి చెట్టు క్రింద ఎటువంటి ఆడంబరములు అట్టహాసాలు లేకుండా ప్రశాంతంగా భార్యా సమేతుడై వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాడు. వ్యాపార నిమిత్తమై పడవలో వెళ్తున్నటువంటి ఒక వర్తకుడు తన పడవని ఆ నదీ తీరం దగ్గర ఆపి మర్రి చెట్టు క్రింద విశ్రాంతి తీసుకోవడం అన్నది తనకున్నటువంటి ఒక అలవాటు. ఆ వర్తకుడు వ్యాపారి వచ్చి మర్రి చెట్టు కిందకు వస్తాడు. పడవని నదీ తీరం దగ్గర ఆపి మర్రి చెట్టు కిందకు వచ్చి చూసేసరికి మహారాజు గారు వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. వెళ్ళి అడుగుతాడు అనమాట, మహారాజా మీరు ఈ వ్రతాన్ని ఎందుకొరకై చేస్తున్నారు? మీరు అనుకుంటే బంగారు సింహాసనాల్లో కూర్చొని చేసుకోవచ్చు, కానీ ఎటువంటి ఆడంబరాలు అట్టహాసాలు లేకుండా ప్రశాంతంగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఎందుకొరకు చేస్తున్నారు, ఏ కోరికను ఉద్దేశించి చేస్తున్నారు అని చెప్పి అడుగుతాడు. వెంటనే మహారాజు, ఓ ఈ వర్తగా నేను సంతానార్థమై ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని చెప్పి చెప్తాడు. చెప్పిన వెంటనే మరి నేను కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చా అని చెప్పి అడుగుతాడు. తప్పకుండా ఆచరించవచ్చు, ప్రతి ఒక్కరూ ఆచరించడానికి యోగ్యమైనటువంటి వ్రతం సత్యదేవుని యొక్క వ్రతము అని చెప్పి చెప్తారు. చెప్పిన వెంటనే వ్రతమంతా పూర్తయ్యేంత వరకు తీర్థ ప్రసాదముని స్వీకరించి అక్కడే చక్కగా నమస్కారం చేసుకుంటారు. ఓ స్వామి, నాకు సంతానం కలిగినట్లయితే నేను కూడా నీ యొక్క వ్రతాన్ని ఆచరిస్తాను అని చెప్పి ఆ వర్తకుడు కూడా నమస్కారం చేసుకుంటాడు. తీర్థ ప్రసాదం తీసుకువెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి భార్యకు కూడా చక్కగా ఆ ప్రసాదాన్ని ఇచ్చి విషయాన్నంతటి కూడా చెప్తారు. ఇద్దరు దంపతి సమేతంగా వాళ్ళ గృహంలో ఉన్నటువంటి ఇంటి దేవత దగ్గరికి వెళ్ళి చక్కగా నమస్కారం చేసుకుంటారు. అటువైపు కొద్ది రోజుల కల్లా మహారాజుకి చక్కటి సంతానం కలుగుతుంది.
సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీరమణ గోవింద, రమాసహిత సత్యనారాయణ స్వామి గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
టైం టేకింగ్ ప్రాసెస్, ఖచ్చితంగా టైం పడుతుంది. అందులో భాగంగా మనం ఆల్రెడీ ఇదంతా పూర్తిగా లేదు కాబట్టి చాలా మంది ఇలాగే చేస్తూ ఉంటారు, మిగతా చేస్తూ ఉంటారు, వదిలేస్తూ ఉంటారు. అట్లా కొంతమంది ఉంటారు, వ్రతం చేస్తారు, వ్రతం ఫలితం పొందిన తర్వాత ఆ వ్రతానికి ఏ విధంగా వాయిదా వేసేటటువంటి వాళ్ళు ఉంటారు. పలు పలు కారణాలు ఉంటాయి. ఒకటే కారణం మనం చెప్పలేం, కానీ ఎన్నో కారణాల రీత్యా వ్రతాన్ని.